కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలంలోని వావిలాల గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోజుకు 90 నుండి 120 వరకు ఓపీలు నడుస్తూ ఉంటాయి. ఇందులో జ్వరాలు గాని, షుగర్, దగ్గు, గర్భవతులకు వస్తుంటారు. ఇక ఇందులో ఇన్ఛార్జి డాక్టర్ సనజా వెరియా డిప్యూటేషన్ పైన కరీంనగర్లో డ్యూటీ చేస్తున్నందున ఇక్కడ గర్భిణీ స్త్రీలకు రోజుకు డాక్టర్, పూటకు వైద్యంతో నడుస్తున్న వావిలాల ఆరోగ్య కేంద్రం ఇబ్బంది పడుతున్నారు పేషెంట్స్. ఈ రోజున జమ్మికుంట మండలం కోరేపల్లె గ్రామ ఆరోగ్య కేంద్రానికి చెందిన వైద్యులు డాక్టర్ హిమబిందు వావిలాల ఆరోగ్య కేంద్రంలో ఉన్నారు. ఇక వావిలాలకు చుట్టుపక్కల 20 గ్రామాల ప్రజలు ఇక్కడికే వస్తుంటారు. వర్షాలు పడుతున్న తరుణంలో డెంగ్యూ, మలేరియా, విష జ్వరాలు ప్రబలుతున్న తరుణంలో ఇక్కడ పర్మనెంట్ డాక్టర్ లేని కారణంగా ఇబ్బందులు పడుతున్నామన్నారు. పై అధికారులు వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పైన దృష్టి పెట్టి ఎంపీటీసీ సదానంద్ ఇక్కడ ప్రజలు కోరుతున్నారు.
డాక్టర్లు ప్రతి ఇంటికి డాక్టర్ని పెడతా అన్నాడు. ఒక్క డాక్టర్ అచ్చలేదు, పని చేసులేదు. డెంగ్యూ వచ్చి నిన్న పాపకపోయినా ఒక మనిషి చనిపోయింది. ఏది రోగాలకు మరి గోళీలు ఇచ్చు లేదు, మనిషి తిరుగులేదు. మరి గవర్నమెంట్ జీతాలు ఇస్తారా ఇస్తలేరా? ఇవ్వకపోతే మీరు సప్పే ఊరుకోర్రి. జీతాలు తీసుకొని మీరు ఇక్కడ ఊరుకుంది పత్తి పోతే ఒక్కొక్కటి ఒక్కొక్క అడవిలో చచ్చిపోతారు. మీరు వేలే వేలు జీతాలు తీసుకొని ఇక్కడ నువ్వు హాస్పిటల్ కట్టి లక్షల కొద్ది కట్టిన హాస్పిటల్ ఇది ఎందుకు దీనిలో మనుషులు లేనప్పుడు ఇప్పుడు అన్నారు ఇక్కడ. మరి అటువంటిప్పుడు దానికి ఇక ఇది డాక్టర్ వచ్చిన సంగతి గది. ఇక్కడ మొత్తం మీద డాక్టర్లు ఇది కట్టింది ఎందుకు, ఇది ఊళ్ళో కూడా సపరేట్ మీకు మీ శాతాపతి ఊరుకోర్రి, ఇంకా వేళ వస్తారు.
నేను కోరపల్లి MLHP డాక్టర్నండి, డాక్టర్ హిమబిందు. అంటే నార్మల్గా అక్కడే నాది డ్యూటీ, కాకపోతే ఈరోజు ఓపీ డ్యూటీ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాను వావిలాలకి. ఈరోజు కేసెస్ అయితే నార్మల్గా ఫీవర్ కేసెస్ ఎక్కువ వచ్చినాయి. దానికి నా డెంగ్యూ, మలేరియా, వైరల్ టెస్ట్ ఇవన్నీ చేస్తున్నాం ఇక్కడ వావిలాలలో పిహెచ్సిలో. సో వచ్చిన కేసెస్కి ఇప్పుడు ట్రీట్మెంట్ని బట్టి లైక్ ఎన్ఎస్, ఆర్ఎల్ ఫీవర్ ఉంటే లైక్ టెస్ట్లు అన్నీ డెంగ్యూ, మలేరియా టెస్ట్ పాజిటివ్ వస్తే వాటన్నిటికీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఏఎన్సీ క్లినిక్ ఇంకా అందరికీ చెకప్ చేయడం జరుగుతుంది. బీపీ, షుగర్ వాటికి కూడా మెడిసిన్స్ ఇస్తున్నారు ఇక్కడ. సో అన్నిటికీ ట్రీట్మెంట్ ఉంటుంది. అన్ని టైప్స్ ఆఫ్ టెస్ట్లు అన్నీ చేస్తున్నారు ఇక్కడ. సో ఇన్వెస్టిగేషన్స్ అన్నీ ఇక్కడికి లేకపోయినా టీ హబ్ are higher సెంటర్కి రిఫరల్ కూడా ఉంటుంది. ఈరోజు fever cases and like BP, sugar cases వచ్చాయి.
వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి కదా, వాటి టెస్ట్లు
వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, దానికి టెస్ట్లు చేస్తున్నారు. డెంగ్యూ, మలేరియా కిట్స్ కూడా వచ్చాయి, దానికి అవి టెస్ట్లు కూడా చేస్తున్నారు. అండ్ డ్రై డే యాక్టివిటీస్ కూడా చేస్తున్నారు. స్టాఫ్ అవుట్రీచ్కి వెళ్ళి కూడా చేస్తున్నారు.
విలేజ్ లెవెల్లో ఫీవర్ సర్వే చేస్తున్నారు. మళ్ళీ మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు.
విలేజ్ లెవెల్లో ఫీవర్ సర్వే చేస్తున్నారు, డ్రై డే యాక్టివిటీస్ చేస్తున్నారు, హెల్త్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. హెల్త్ క్యాంప్స్లో బ్లడ్ స్లైడ్స్ తీసుకొని అక్కడ టెస్ట్ చేసి కూడా అన్నీ కండక్ట్ చేస్తున్నారు క్యాంప్లో.
ఇక్కడ పోస్టింగ్ ఎవరిది?
ఇక్కడ పోస్టింగ్ డాక్టర్ సనా జవేరియా మేడం.
మేడం ఎక్కడికి వెళ్ళారు?
మేడం కరీంనగర్కి వెళ్ళారు డెప్యుటేషన్ మీద, ప్రోగ్రామ్ ఆఫీసరే.
అంటే ఓకే, అంటే మీరు ఈరోజు వచ్చారా?
ఈరోజు వచ్చామండి.
అంటే రోజు డైలీ డైలీ మారుతూ ఉంటారా?
డైలీ ఒక డాక్టర్ వస్తారు.
డైలీ ఒక డాక్టర్ వస్తారు.